ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మదన్ లక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పటికే లక్ష్మికి దగ్గు వస్తూ తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి అంబిక, సహస్ర, పద్మాక్షి ఇక ఇది మన చేతి నుంచి తప్పించుకోదు, ఎలాగైనా సరే దీని పెళ్లి జరిగిపోతుంది, ఇది మదన్తో కలిసి అమెరికా వెళ్ళిపోతుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆదికేశవులు సత్యతో కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఆదికేశవులకు సత్య గుడి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాడు. ఇక గురువుగారితో మాట్లాడిన విహారీ బాధపడుతూ పక్కన నుంచొని ఉంటే పండు విహారీ దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు బాధపడి ఏం ఉపయోగం బాబుగారు, కాసేపట్లో లక్ష్మమ్మ మీ నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు పండు, లక్ష్మి జీవితం బాగుండటం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ గురువుగారితో అన్న మాటలను గురువుగారు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి నోటి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఎవరూ చూడకుండా ఆ రక్తాన్ని తుడుచుకుంటూ ఉంటుంది. వసుధ కనక మహాలక్ష్మిని చూసి, లక్ష్మి నీకెంత బాధ వచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మికి కొత్త జీవితం మంచి అబ్బాయితో దొరకబోతుందని చెప్పి యమున సంతోషపడుతూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్గా ఆలోచిస్తూ ఒక పక్కన నుంచొని ఉంటే, నానా విహారీ ఏంటి అక్కడి నుంచున్నావు, రా ఇలా వచ్చి ఇలా చూడు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక విహారీ బాధపడుతూ లక్ష్మి మదన్ల పెళ్లి దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ మదన్ని చూస్తూ ఉంటుంది. ఇంకెంతసేపు పంతులు గారు మంత్రాలు చదవటం, ఆ తాలేదో కట్టించేయండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంగళసూత్రం మదన్కి ఇచ్చి అమ్మాయి మెడలో కట్టు బాబు అని చెప్పి చెప్తూ ఉంటే మదన్ మంగళసూత్రాన్ని అందరికీ చూపించి చాలా సంతోషంగా లక్ష్మి మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తల తిరుగుతూ మెల్లగా కింద పడిపోతుంది. ఇక మదన్ కట్టబోయిన తాళి కూడా లక్ష్మి మీదే పడిపోతుంది. ఇక అందరూ కూడా లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక విహారీ కూడా అక్కడే ఉండటం వల్ల లక్ష్మిని చూసి లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి, ఏమైంది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తుంది అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తుంది, లక్ష్మిని వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాము అని చెప్పి విహారీ అంటాడు. ఒరే మదన్, కార్ డ్రైవింగ్ చేయరా, లక్ష్మిని నేను ఎత్తుకొని కారులోకి తీసుకొస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న మదన్ త్వరగా వెళ్ళమ్మా అని చెప్పి యమున చెప్పడంతో మదన్ వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక విహారీ, యమున, వసుధ ముగ్గురు కలిసి లక్ష్మిని కారు వరకు తీసుకెళ్లి కారులో కూర్చోబెడతారు. అమ్మ లక్ష్మి కళ్ళు తెరువమ్మా, కళ్ళు తెరువు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు.
ఇక మరోవైపు సత్య విహారికి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావురా, అంకుల్ వాళ్ళను గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించడం కూడా పూర్తవుతుంది, త్వరగా లక్ష్మిని చూడాలంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. లక్ష్మి సూసైడ్ అటెంప్ట్ చేసినట్టుందిరా, లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తుంది, లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్తున్నాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అంకుల్ వాళ్ళకు ఏం చెప్పనురా, వాళ్ళను ఏం చెయ్యను అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. కాసేపు ఏదో ఒకలా నువ్వే మేనేజ్ చేయరా ప్లీజ్ రా సత్య అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తాడు. అమ్మా లక్ష్మికి ఏమై ఉంటుంది అని విహారీ అంటూ ఉంటాడు. ఏమో నాన్న నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి మెడలో తాళి కట్టి మరొకడితో మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటే లక్ష్మి ఏం చేస్తుంది విహారీ, సూసైడ్ చేసుకోవాలనుకుంది అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్లిన తర్వాత సహస్ర, అంబిక, పద్మాక్షి ఏంటి ఈ లక్ష్మి పెళ్లి తప్పించుకోవడం కోసం ఏదో చేసినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అమ్మా ఈరోజు నాకు బావకి దాని పీడ విరుగుడవుతుందనుకున్నాము, కానీ ఇదేంటమ్మా పెళ్ళి ఆగిపోయిందమ్మా అని సహస్ర అంటూ ఉంటే don't worry baby, అది చస్తుంది, తిరిగి ఇంటికి రాదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అది ఏదో ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక సూసైడ్ అటెంప్ట్ చేసినట్టుంది, అది అట్నుంచి అటే పైలోకానికి వెళ్తుంది, ఇక నీకు విహారికి మధ్యలో ఎవరూ రారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నిజమా అమ్మ నువ్వు చెప్పేది అని సహస్ర అడుగుతూ ఉంటే అదే నిజం సహస్ర అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ మదన్ ఇద్దరూ కలిసి లక్ష్మిని హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. డాక్టర్ ఎదురు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమో తెలియదు డాక్టర్, నోట్లో నుంచి రక్తం వస్తుంది అని చెప్పి విహారీ మదన్ చెప్తూ ఉంటారు. సరే లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట నుంచొని విహారీ, మదన్, యమున, వసుధ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆ లక్ష్మికి ఎలా ఉందో ఒక్కసారి ఫోన్ చేద్దామమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తావే, విహారీ ఇప్పుడు టెన్షన్లో ఉండుంటాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. యమునత్తకు చేద్దామమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పి పద్మాక్షి చెప్పడంతో సహస్ర యమునకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా సహస్ర అని యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఎలా ఉందత్తయ్య అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే డాక్టర్ లోపలికి తీసుకెళ్లారమ్మా, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, లక్ష్మి జాగ్రత్త అని చెప్పి సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. అమ్మ ట్రీట్మెంట్ చేస్తున్నారంట, ఇంకా ఏం చెప్పలేదంట డాక్టర్లు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్ లక్ష్మికి ఏమైంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్ళి ఆ అమ్మాయి ఇష్ట ప్రకారం చేయట్లేదా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అదేం లేదు డాక్టర్, తనకు ఇష్ట ప్రకారమే చేస్తున్నాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి పాయిజన్ తీసుకుంది, సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు.
ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పి విహారీ మదన్ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, ఆ అమ్మాయి పాయిజన్ తీసుకుంది, తీసుకొని కూడా చాలా సమయం అయిపోయింది, ఆ అమ్మాయి పరిస్థితి క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, లక్ష్మి బ్రతకాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మా ప్రయత్నం మేము చేస్తాము, ఆ తరువాత అంతా కూడా ఆ దేవుడి దయ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో విహారికి గురువు గారు గుర్తుకు వస్తారు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, లక్ష్మికి ఏం కాకూడదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే విహారీ అమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరకు వెళ్తాడు. ఏంటి నాయనా ఇలా వచ్చావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. మీరు చెప్పినా కూడా నేను వినిపించుకోలేదు గురువుగారు, నన్ను క్షమించండి. లక్ష్మి చావు బతుకుల మధ్య పోరాడుతుంది, లక్ష్మిని కాపాడటానికి మీరు ఏదో ఒక సలహా చెప్పాలి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీలాంటి మనుషులకు మాలాంటి గురువులు చెప్తే అర్థం కాదు, ప్రాణాల మీదకు వస్తే అప్పుడు మళ్ళీ మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఈ సమయంలో నేను ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మిమ్మల్ని ఆ ముక్కోటి దేవతలే కలిపారు, అలాంటప్పుడు మీ అంతటా మీరు విడిపోవాలనుకుంటే ఆ ముక్కోటి దేవతలు ఊరుకుంటారా ఏంటి? అందుకే ఆ అమ్మాయికి అలాంటి శిక్ష వేశారు. ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడుకో బాబు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. లక్ష్మి బ్రతకడం కష్టం అంటున్నారు, ఇరవై నాలుగు గంటలు గరిస్తేనే ఏదైనా చెప్తామంటున్నారు, ఏదో ఒక సలహా ఇవ్వండి గురువుగారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నీ భార్య లక్ష్మి బ్రతకటం కోసం ఆ అమ్మవారికి మొక్కుకో, అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయి, రాత్రిపూట గుడిలో నిద్రపో బాబు, ఒంటిపూట భోజనం చెయ్యి, ఆ తరువాత మర్నాడే ఉదయం లేచి చేతిలో అమ్మవారికి హారతిచ్చి ఆ అమ్మవారిని శాంతింపజేయి. ఎందుకంటే ముక్కోటి దేవతలే మీ ఇద్దరికీ పెళ్లి జరిపారని చెప్తున్నాను కదా, మీరు చేసిన తప్పుకు ఆ అమ్మవారు ఆగ్రహం చెందారు. అందుకే ఆ అమ్మవారు శాంతించేలా నీ భార్య కోసం నువ్వు పూజలు చేసి ఆ అమ్మవారిని మెప్పించు అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.